మొత్తానికి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నేతల బలుపు మాటలు, తర్వాత వాళ్ళ అధికారం మదం ఎంత వెళ్ళింది అనేది ఇది ఒక వార్త అయితే వస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ ఎంపీ దౌర్జన్యం, విజయుడిపై చేయి చేసుకున్న మల్లు రవి ప్రోటోకాల్ విషయంలో ప్రశ్నించినందుకు విచక్షణ కోల్పోయిన నాగర్ కర్నూలు ఎంపీ, ఎవడ్రా నువ్వంటూ దుర్భాష, తోసివేత, ఎంపీని అడ్డుకొని అదుపు చేసిన పోలీసులు, అధికార బలంతో ప్రజాపాలన బీఆర్ఎస్ అని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. దీనికి సంబంధించిన దాని మీద ఒకసారి 8వ పేజీలో ఉంది, ఒకసారి చదివిపోయి వినిపించే ప్రయత్నం అయితే మీకు చేస్తా. అంటే ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలనేది ఒక సామెత. ఈరోజు సరే ఏదో ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకతను ప్రజలు మార్పు కోరుకున్నారో మీకు ఒక అధికారంలోకి ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు, వచ్చిన తర్వాత దాన్ని ఎంత కాపాడుకుంటే అంత మంచిది. కానీ ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి విషయం ఏంటంటే ఇగో ఇది, అలంపూర్ ఎమ్మెల్యే విజయను దూషించిన మల్లు రవి దౌర్జన్యం, దూషించి మల్లు రవి దౌర్జన్యం, ప్రోటోకాల్ విషయంలో ప్రశ్నించేందుకు విచక్షణ కోల్పోయిన నాగర్ కర్నూలు ఎంపీ ఎవర్రను అంటూ తోసివేత, అడ్డుకొని అదుపు చేసిన పోలీసులు, ఎంపీ తీరుపై తప్పుపడుతున్న ప్రజలు. అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడిపై కాంగ్రెస్ సీనియర్ నేత నాగర్ కర్నూలు లోకసభ సభ్యుడు మల్లు రవి దాడి చేశాడు. ప్రోటోకాల్ విషయంపై ప్రశ్నించేందుకు ఆగ్రహంతో ఊగిపోయాడు. ఎవర్రా నువ్వు అంటూ ఎమ్మెల్యేలను దూషించాడు. తోటి ప్రజాప్రతినిధి అనే గౌరవం లేకుండా విచక్షణ కోల్పోయి దౌర్జన్యం చేశారు. మంగళవారం జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం మైపాడు గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎంపీ మల్లు రవి, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్తో పాటు బీఆర్ఎస్ అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు హాజరయ్యారు. భూమి పూజ కార్యక్రమంలో మొదట ఎంపీ కొబ్బరికాయలు కొట్టగా తర్వాత ఎమ్మెల్యే పనులు ప్రారంభించే ప్రయత్నం చేశారు. అదే సమయంలో అలంపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ కొబ్బరికాయ కొట్టేందుకు ముందుకు రావడంతో ప్రోటోకాల్ లేని వ్యక్తులు ఎలా కొట్టిస్తారని ఎంపీని ఎమ్మెల్యే ప్రశ్నించారు. దీంతో రెచ్చిపోయిన మల్లు రవి ఎవర్రను అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. ఎమ్మెల్యే విజయ్ను తోసివేయడంతో పాటు అక్కడున్న వారితోనూ వీధి రోడ్లో ప్రవర్తించారు. దీంతో పోలీసులు ఎంపీని అదుపు చేశారు. సీనియర్ ఎంపీ రవి ఎమ్మెల్యేలతో అమర్యాదగా మాట్లాడడానికి నియోజకవర్గ ప్రజలు తప్పుపడుతున్నారు. ఎంపీగా గెలిచినప్పటి నుంచి నడిగడ్డలో గ్రూప్ రాజకీయాలను ప్రోత్సహిస్తూ అలా జడి రేపుతున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. గతంలోనూ ఇదే ఎంపీ గద్వాల నియోజకవర్గ ప్రజాప్రతినిధులు అమర్యాదగా మాట్లాడి ఒకరిపై ఒకరు చేయి చేసుకోవడం సోషల్ మీడియాలో వైరల్ అయిందని చెప్పేసి కూడా వస్తూ ఉంది. ఐజాలో పోలీసులు అత్యుత్సాహం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజాలో పోలీసులు బీఆర్ఎస్ నేతల పట్ల అత్యుత్సాహం ప్రదర్శించారు. పట్టణంలోని 3.95 కోట్ల సీసీ రోడ్ల తర్వాత డ్రైనేజీ నిర్మాణాలకు భూమి పూజ కోసం బీఆర్ఎస్ కార్యకర్తలు ఎమ్మెల్యే విజయుడు కోసం ఎదురు చూస్తున్న క్రమంలో ఒక్కసారిగా పోలీసులు బీఆర్ఎస్వీ కార్యకర్తలు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే విజయుడు నేరుగా పిఎస్ చేరుకొని పార్టీ నాయకులను ఎందుకు అరెస్ట్ చేశారని సిఐ టాటా బాబును ప్రశ్నించారు. అధికార పార్టీ నాయకులతో తలగ్గి బీఆర్ఎస్ కార్యకర్తలు ఏ విధంగా అరెస్ట్ చేస్తారని నిలదీశారు. కార్యకర్తలు బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అధికార ప్రజంతో ప్రజాపాలన అని చెప్పేసి చెప్తాము. మొత్తానికైతే ఇక్కడ మీకు ఒక స్పష్టం చేయాలి, ఉద్యమాల గడ్డ నడిగడ్డ అంటే గద్వాలలో ఉన్నటువంటి రాజకీయ చైతన్యం ఎక్కడ కూడా నేను చూడలే, అంటే కొంత చూస్తున్నా కానీ సరే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకుల సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల చేతులు ఇన్ని రోజులు నలిగిపోయినటువంటి నడిగడ్డ బిడ్డలు ఈరోజు రాజకీయంగా అద్భుతంగా చైతన్యం చేశారు. ఇట్లాంటి దాష్టికాన్ని, ఇట్లాంటి దౌర్జన్యాన్ని వాళ్ళు తీసుకోరు. త్వరలోనే ఎలక్షన్లు జరుగుతాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత అక్కడ గద్వాల జిల్లా ముఖ చిత్రం కూడా ఏ విధంగా మారుతుందో కూడా మీరు కూడా చూడబోతున్నారు. ఇట్లాంటి పరిస్థితులు.